Triple nine పట్టు శారీస్ మేళా మళ్ళీ రీస్టాక్ అయింది. బ్యాక్ టు బ్యాక్ రీస్టాక్ అలర్ట్లో ఇప్పుడు మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ప్రీమియం క్వాలిటీ సెమీ ధర్మవరం పట్టు శారీస్ కేవలం ట్రిపుల్ నైన్ మేళాలో పోస్ట్ చేసాం మనం ఇంతకుముందు. సో మళ్ళీ థర్డ్ టైం రీస్టాక్ చేసి పోస్ట్ చేస్తున్నాను. Just triple nine plus shipping ఛార్జెస్లో post చేసామన్నమాట. సో శారీస్ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి. పవర్లూమ్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్లో బార్డర్ పళ్ళు వస్తుంది. ఆల్రెడీ ఒక శాంపుల్ ఓపెన్ చేసి చూపించాను. సో ఇందులో అవైలబుల్ ఉన్న డిజైన్స్ నేను క్లియర్గా ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. నచ్చితే ఇమ్మీడియట్గా బుక్ చేసేసుకోండి. సిఓడి లేదు, ఓన్లీ ఆన్లైన్ మాత్రమే. Triple nine and shipping charges అనేది ఎక్స్ట్రా ఉంటాయి. So single single pieces, single single colour మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. All over India delivery facility available. So హ్యాపీగా మీరు ఇంట్లో కూర్చొని ఆఫర్ తీసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ, చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉన్నాయి, లైట్ వెయిట్ కూడా. సో ఇక్కడ నేను వీడియోలో చూపించిన శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో అవైలబుల్ ఉంది అని చెప్పగానే మీరు పేమెంట్ చేస్తే మీకు శారీ బుక్ అయిపోతుందండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీరు పేమెంట్ కన్ఫర్మేషన్ ఇవ్వకపోతే వేరే వాళ్ళకి మేము శారీ అనేది కన్ఫర్మ్ చేస్తాము. సో don't miss. మళ్ళీ రీస్టాక్ వస్తుందా రాలేదా అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనమాట. సో పట్టు శారీస్ ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో వాళ్ళకి ఈ రీల్ని షేర్ చేయండి. అండ్ పెట్టుబడులకు కానీ మీరు కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. So don't miss this offer. Thank you so much for watching.